ప్రత్యామ్నాయం లేకుండా ఆనాటి పట్వారీ, పోలీస్ పటేల్, మాలీ పటేల్ అనే వ్యవస్థను తొలగించే నిర్ణయం తీసుకున్న తర్వాత గ్రామాలలో సాధారణ ప్రజానీకానికి ఒక కమ్యూనికేషన్ వ్యవస్థ అనేది లేకుండా అయిపోయింది. అంటే కమ్యూనికేషన్ అంటే మనిషిని ఎవరిని సంప్రదిస్తే, ఎవరిని కలిస్తే ఏం పని అవుతుంది అనే ఒక మానవ వనరులు, ఒక మనుషులు లేకుండా అయిపోయారు. అధికారిక మనిషి అనేది లేకుండా అయిపోయారు. ఆ సందర్భంలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ అప్పటికే పరీక్ష రాసిన కొంతమంది యువకులను తీసుకొని రెవెన్యూ శాఖకు అపాయింట్ చేయడం జరిగింది. దాదాపు ఇరవై వేల పైచిలుకు గ్రామాలకు నాలుగు వేల మందిని రిక్రూట్ చేయడం జరిగింది. ఏం సరిపోతారు? పటేల్ పట్వారీ వ్యవస్థ ఒక గ్రామము, మేజర్ రెవెన్యూ విలేజ్ అయితే ఒకరు, చిన్న చిన్న కలిపి కూడా పెద్ద గ్రామం అయితే ఒక ఒకరు, లేదా చిన్న గ్రామాలు అయితే రెండు మూడు గ్రామాలు కలిపి ఒక పట్వారీ, ఆ వ్యవస్థ ఉండేది. ఇప్పుడు కనీసం ఏడు నుంచి ఎనిమిది గ్రామాలు కలిపి ఒకే వ్యక్తికి ఇచ్చారు. ఎట్లా నడుస్తుంది పరిపాలన? ఎట్లా నడుస్తుంది? ఆ ఊరికి సంబంధించిన అన్ని రకాల భూములు ఒక వ్యక్తి చూడాలి, ఐదు ఊర్లకు సంబంధించిన ఇవన్నీ ఒకటే చూడాలి. ఈ మొత్తం అన్ని రకాల వ్యవస్థలు దాదాపు యాభై మూడు రకాల విధులు ఈ ఒక్క క్లర్క్ స్థాయిలో వచ్చినటువంటి వ్యక్తి చూడవలసి వచ్చింది. అక్కడ కుంటుపడింది పరిపాలన. దాదాపు ఎయిటీ ఫైవ్ నుంచి ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్, నలభై సంవత్సరాల నుంచి అన్ని రకాల తాకులు తినుకుంటూ వస్తున్నారు. నైన్టీన్ సెవెంటీ వన్లో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో వచ్చినటువంటి ఆర్ఓఆర్ చట్టము ప్రభుత్వాలు ఉండే ఒడిదుడుకుల వలన ఒక స్పష్టమైన దిశానిర్దేశం లేకుండా ఆ ఆర్ఓఆర్ చట్టాన్ని కొనసాగిస్తూ ఎన్టీ రామారావు ప్రభుత్వం వచ్చిన తర్వాత నైన్టీన్ ఎయిటీ నైన్లో దానికి సంబంధించినటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ తయారయ్యాయి. ఈ పీరియడ్ అంతా కూడా నడుస్తూనే ఉంది. ఈ వ్యవస్థ అంతా కూడా ఆ ఊరికి సంబంధించిన పటేల్ పటవారుల మధ్యనే జరుగుతూ ఉంది. గ్రామాలు పటవారి దగ్గర పోవాలన్నా భయపడాలి. కులానికైనా పటవారి గారు అంటే కర్ణమే ఉంటారు ఎక్కువ సందర్భాలల్లో. కొన్ని చోట్ల వెలమలు ఉన్నారు, కొన్ని చోట్ల కమ్మవాళ్ళు ఉన్నారు, కొన్ని చోట్లనేమో అతి తక్కువ గ్రామాలలో పై స్థాయి బీసీలు ఉన్నారు. వీళ్ళ దగ్గరికి పోవాలంటే ఒక దళితుడు వెళ్ళగలిగిండా? ఈరోజు మనము ఫ్యాన్సీగా దళితులు అంటున్నాము, అత్యంత వెనకబడిన కులాలు అంటున్నాము. వాళ్ళందరూ కూడా పటవారి దగ్గర వెళ్ళేవారు కాదు. ఆయన ఒక భయంకరంగా చేతులు రెండు జోడించి, దొరగారు మా భూమి పన్ను కట్టాలి, ఏమైంది అని అనేవాడు. ఆ వ్యవస్థ నుంచి కొంచెం ఈజీ అయింది, ఒక వెసులుబాటు దొరికింది కామన్ మ్యాన్కి. ఏంటంటే తర్వాత వచ్చినటువంటి దిగు ఒక క్లరికల్ స్థాయి పటవారి వచ్చిండు. ఆయన అంతటా తిరిగిండు, మంచిగా మూడు మాసాల ట్రైనింగ్ ఇచ్చారు వాళ్ళకు, కొంత పనులు జరిగినాయి, నడుస్తూ వచ్చింది. గ్రామాల్లో ఉండే గ్రామ రెవెన్యూ సహాయకులు గతంలో కొన్ని ప్రాంతాలలో కావలికారులు అందరూ, కొన్ని జాగాల సేరిసింది అందరూ, కొన్ని జాగాలనేమో మస్కూరి అందరూ. ఈ వ్యవస్థలను గ్రామానికి ఒకరు తప్పకుండా ఉండేవారు. ఒక గ్రామానికి ఒక నీరడి ఉండేవాడు, ఒక గ్రామానికి ఒక తలారి ఉండేటోడు, ఒక గ్రామానికి ఒక పటవారి ఉండేవాడు. అంటే ఇన్ని వ్యవస్థలు సిస్టమేటిక్గా పనిచేసుకుంటూ వచ్చినాయి.